ఈరోజు దేవుని మాట హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించెదను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు అడుగుతున్నాడు, కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయాను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించదును అని ఎవరంటున్నారు ఈ మాట? మన మనల్ని సృష్టించిన సృష్టికర్త మన కొరకు ఈ లోకానికి వచ్చి సిలువలో ప్రాణాన్ని అర్పించి తిరిగి లేచిన విజయుడు, మనల్ని ప్రేమించిన దేవుడు, దేవాది దేవుడు పలుకుతున్న ఎంతో శ్రేష్టమైన మాట. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను అని అని చెప్తున్నాడు దేవుడు. కొట్లలో ధాన్యమున్నదా? ఎంతో కష్టపడి ధాన్యాన్ని ధాన్యము పొలాల్లో జల్లి ఆ యొక్క పంట కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారు అనుకున్న దానికన్నా తక్కువ రావచ్చు. అలాగే ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ చెట్లు, ఒలీవ చెట్లు ఒక్కొక్కసారి ఫలించవు. ఫలిస్తాయని ఆశపడుతున్నప్పటికీ ఫలించవు. అయితే ఫలించకపోయాను కదా దేవుడు చెప్తున్నాడు. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను అని దేవుడు చెప్తున్నాడు. ఎప్పటి నుంచి? ఇది మొదలుకొని. ఎప్పుడది? ఈ రోజు ఈ సమయం నుంచి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ఇప్పుడు ఆశీర్వదించే దేవుడు నీకు ఏం అనుగ్రహిస్తాడు? కొట్లలో ధాన్యం ఉంటుంది. నీవే పని చేస్తున్నా నీకు సమృద్ధి కనపడుతుంది. నీ యొక్క పనిలో, నీ రాకపోకల్లో, నీ యొక్క ప్రతి విషయంలో దేవుడు నిన్ను ఫలించే ఫలించి అభివృద్ధి పరిచే జీవితాన్ని నీకు నాకు మనందరికీ దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఇది మొదలుకొని ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించేదను అని దేవుడు చెప్తున్నాడు. మరి ఆశీర్వదిస్తానంటున్నాడు దేవుడు అని చెప్పి నీవు వేరొక దాని వైపు వేరొక దాని వైపు నీ మనసును కేంద్రీకరించినట్లయితే, నీ దృష్టి వేరొక దాని వైపు ఉన్నట్లయితే, నీ హృదయం వేరొక దాని వైపు ఉన్నట్లయితే, నీ క్రియలు వేరొక దాని వైపు ఉన్నట్లయితే, దేవుడు ఆశీర్వదిస్తానన్నాడు కదా అని నీ మనకు నచ్చినట్లు మనం మనం ఉంటే ఆ యొక్క ఈ మాట మన జీవితంలో నెరవేరదు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మరి ఎలా నెరవేరుతుంది? ఎప్పుడు నెరవేరుతుంది?
ఆశీర్వదిస్తానన్న దేవుడి వైపు చూస్తూ ఆయన యొక్క రెక్కల నీడలో ఆశ్రయం పొందుతూ ఆ బలమైన హస్తాల్లో మనం దాగి ఉండి ఆ బలవంతుని వైపు చూస్తూ ఆ బలమైన ప్రార్థన కలిగి మనం ప్రార్థించినట్లయితే మన యొక్క హృదయము విరిగి నలిగిన హృదయంతో మనము ఆయనను వేడుకున్నట్లయితే ఎలా విరుగుతుంది, వెర ఎలా నలుగుతుంది అనుకోవచ్చు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, విరిగి నలుగుతూ అంటే ముక్కలైపోవడం కాదు. మనకి ఏదైనా బాధ కలిగితే మనం మనకు తెలియకుండానే మన కన్నీరు వస్తుంది. అలాగే మన యొక్క సమస్యలు, మన యొక్క పరిస్థితులు మనము ఆయన సన్నిధిలో మోకరించినప్పుడు మన యొక్క బాధ అంతా ఆయనకు తెలియజేస్తే అది దీన మనసు, విరిగిన మనసు అదే. అంతేగాని ఏదో స్నేహితునికి చెప్పినట్లు చెప్పడం కాదు. మనకి ఇష్టమైన వారికి చెప్పినప్పుడు మన బాధ అంతా గుండెల్లో నుంచి వస్తుంది, వేదన, కన్నీరు వస్తుంది. అదే రీతిగా నా దేవుడు నా సమస్యను పరిష్కరిస్తాడు అనే దృఢమైన నమ్మకం నీకు నాకు మనందరికీ కలిగి ఉండి కలిగి మనము ఆయన సన్నిధిలో మనం మోకరిస్తే, ప్రార్థిస్తే దేవుడు తప్పక ఆశీర్వదిస్తాడు. ఇది మొదలుకొని ఆశీర్వదించే దేవుడు ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ఆశీర్వదించడం మొదలు పెడతాడు. కొట్లలో ధాన్యం ఉన్నదా? లేదు కదా. గత కాలంలో ఏ పని చేస్తున్నా ఫలించని జీవిత జీవితం కలిగి అటువంటి అనుభవాలు కలిగిన పరిస్థితులు మనలో చాలా మందికి ఉన్నాయి. వాక్యం వింటున్న మనందరికీ, నాకు, మనందరికీ ఉన్నాయి కదా. ఇప్పటి నుంచి దేవుడు నువ్వు ఏ పని మొదలుపెట్టినా, నువ్వేది చేయాలనుకుని తలచినా దేవుడు ఆ యొక్క పనిని నీ యొక్క నువ్వు చేసే ఆలోచనలో ఆయన తోడుగా ఉండి నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఆ ఆలోచన ఎలా ఉండాలి? వ్యర్థమైన ఆలోచన వ్యర్థమైనదిగా ఉండకూడదు, దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. అది ఎలా ఉండాలి? ఎంతో నమ్మకమైనదిగా ఉండాలి. ఆ ఆలోచనలో దేవుడు కృప చూపుతాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదిస్తానన్న మాట ఇచ్చిన దేవుడు తప్పక నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించడం కోసమే ఆయన ఈ లోకానికి వచ్చాడు. మన పాపాలని శాపాలని తుడిచివేశాడు. అంత మాత్రమే కాకుండా మన శిక్షను మొత్తం కొట్టివేశాడు. ఇక ఆయన ఆశీర్వదిస్తాను అంటున్నాడు కాబట్టి ఆశీర్వదించే దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు వైపు చూస్తూ ముందుకు సాగిపోదాం. దేవుని వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల ఆయనకి వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, కొట్లలో ధాన్యం ఉన్నదా అని అడుగుతున్నావు తండ్రి. అవును తండ్రి నాయన, మా జీవితాల్లో ప్రభా తండ్రి ఏ పరిస్థితిలో తండ్రి నాయన ఏ పరిస్థితిలో ఏ పరిస్థితి గుండా వెళ్ళాలో తెలియక సతమతమవుతూ తండ్రి నిరాశ నిస్పృహలతో ఉన్నప్పుడు ప్రభా నాయన, ఎటు చూసినా అపజయము, ఏ చేసిన అపజయముతో పోరాడిన మా జీవితాలకు ప్రభా ఊరటనిచ్చు ఇస్తూ ప్రభ నువ్వు పలికిన మాటను బట్టి వందనాలు చెల్లించుకున్నా. ఇది మొదలుకొని ఆశీర్వదిస్తానన్నావు తండ్రి నాయన. మే మాకు ఆలోచనలో నీ ఆలోచన తండ్రి నాయన ఉంది ప్రభా నాయన. తండ్రి నీ ఆలోచనతో మమ్మల్ని నడిపించే దేవుడుగా ఉన్నావు తండ్రి. మా ఆలోచన మా యొక్క మా యొక్క తండ్రి మాకు సంబంధించినవన్నీ ప్రభా నాయన మాకు వచ్చే విధానం, ఆలోచన వచ్చే విధానం అది వ్యర్థం కాని ప్రభా మా ఆలోచనలో తండ్రి నాయన నువ్వుంటే ప్రభా, నీ ఆలోచన మేము కలిగి ఉంటే ప్రభా మమ్మల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నావు ప్రభా. ఇది మొదలుకొని ఆశీర్వదిస్తానన్నావయ్యా తండ్రి యేసయ్య. నీ ఆలోచన మాకు ఇచ్చి నడిపించండి ప్రభా. వాక్యం వింటున్న మా అందరికీ నీ ఆలోచనతో మమ్మల్ని నడిపించండి అయ్యా. వర్తమాన భూత భవిష్యత్ కాలాలు ఎరిగిన దేవుడు అయ్యా తండ్రి యేసయ్య. మేము ఏ పని చేసినా దానిలో నువ్వు తోడుగా ఉండండి ప్రభా. ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. అప్పుల బారిలో ఉన్న మమ్ములను, అప్పులనే ఊబిలో కూరుకుపోయిన మమ్ములను లేవనెత్తే దేవుడు అయ్యా, లేపే దేవుడు నువ్వయ్యా తండ్రి. నువ్వు ఆశీర్వదిస్తే అప్పులు ఉండవయ్యా, నువ్వు ఆశీర్వదిస్తే సమృద్ధిగా ఉంటుందయ్యా, నువ్వు ఆశీర్వదిస్తే తండ్రి ఫలించే జీవితాన్ని కలిగి ఉంటామయ్యా. వాక్యం వాక్యం వింటున్నా మేమందరం ప్రభా ఫలించాలని ఆశపడుతున్నావయ్యా. మేము ఫలించాలన్న ఆశతో ప్రభా నాయన ఈ లోకానికి వచ్చి మాకు రక్షణ ఇచ్చావయ్యా తండ్రి యేసయ్యా. తండ్రి నీ దీవులతో మమ్మల్ని నింపావయ్యా, మా పాపాలను శాపాలను కొట్టివేసావయ్యా. నీకు వందనాలు స్తోత్రాలయ్యా తండ్రి. ఆశీర్వదించే దేవా నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.